నమస్తే, welcome to INB news. Siddipet జిల్లా మార్కుక్ మండలం వరదరాజపూర్ గ్రామంలో పురాతన దేవాలయం వరదరాజస్వామి దేవాలయం బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఎంతో మహిమాన్విత ఆలయం, మరో కంచిగా పేరుగాంచిన వరదరాజస్వామి దేవాలయం భక్తుల కోరికలు నెరవేర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. వరదరాజస్వామి దేవాలయ బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్న కోఆప్షన్ సభ్యులు లక్కాకుల సాహేరా నరేష్, ప్యాక్స్ మాజీ వైస్ చైర్మన్ బాలరాజు, తాజా మాజీ సర్పంచ్ ప్రవీణ్ మాట్లాడుతూ వరరాజపూర్లో ప్రతి సంవత్సరం వరదరాజస్వామి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించడం జరుగుతుందని, చుట్టుపక్క గ్రామాలతో పాటు సుదూర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వరదరాజస్వామి దేవాలయాన్ని దర్శించుకుంటారని అన్నారు. ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా గత వారం రోజుల నుండి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేస్తారు అని, శనివారం రథోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని, వరదరాజస్వామి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని ఆకాంక్షించారు.
కాశీగా, దక్షిణ కంచిగా పేరుగాంచినటువంటి వరదరాజస్వామి కంచిలో అయితే ఉన్నారో తర్వాత అదే వెలిసిన దేవుడు వరదరాజపురంలో వెలవడం నిజంగా మా చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఇది ఒక పర్యాటక కేంద్రం. గత ప్రభుత్వాలు, పాలకులు ఇలాంటి పురాతనమైన దేవాలయాలను పట్టించుకున్న పాపాన లేదు. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దేవాలయాలపైన ఈ పురాతనమైనటువంటి ఆ దేవాలయాన్ని అధునాతన హంగులతో బాగా చేయాలి, ఇక్కడ ప్రాంతం బాగా విరసిల్లాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో వాళ్ళు 10 కోట్ల రూపాయలు మాకు ఈ దేవాలయ నిధికి ఇచ్చారు. దాంతో కొంతవరకు పనులు.
వరదరాజ గోవిందా గోవిందా. ఈ కంచి వరదరాజస్వామి మరో కంచిగా పేరుగాంచింది వరదరాజపూర్లో. ఈ గ్రామంలో వెలిసిన వరదరాజస్వామి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఘనంగా వారం రోజుల నుంచి జరుగుతున్నాయి. ఫస్ట్ రోజు కళ్యాణం అయిపోయింది. నిన్న కూడా బండ్లు 3 ఊర్ల బండ్లు తిరిగినాయి. ఎర్రవల్లి, వరదరాపురం, శ్రీనివాసపురం, ధర్మారం గ్రామాల ప్రజలు కూడా వచ్చి ఆనంద మంచిగా బ్రహ్మోత్సవాలు పాల్గొన్నారు. ఈరోజు ఆఖరి రోజు రథం నాడు దేవుణ్ణి ఊరేగింపుగా తీసుకెళ్ళి హనుమాన్ గుడి దగ్గర తీసుకెళ్ళి ఇంతవరకు తీసుకొచ్చారు. మరి ఇటువంటి గుడికి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 20 కోట్ల రూపాయలు ఇచ్చి 20 కోట్ల రూపాయలు ఇచ్చి పెద్ద బ్రహ్మాండంగా గుడిని పునర్నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇంకా ఆగింది. ఇప్పుడు ఈ పని కూడా, ఇది కూడా మిగతా ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా పట్టించుకొని దీన్ని పూర్తి చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఈ ప్రజలు కోరుతున్నాము, భక్తులందరూ మా తరఫున గవర్నమెంట్ అభ్యర్థిస్తున్నాం. మళ్ళీ ఇటువంటి ఉత్సవాలు ఈ బ్రహ్మోత్సవాలు కనివిని రీతిలో జరుగుతున్నాయి. ఈ దాదాపుగా ఒక 3-4 వేల మంది భక్తులు ఈ ఉత్సవాలలో పాల్గొన్నారు. భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా మా గ్రామ ప్రజలు కానీ, ఎర్రవల్లి గ్రామ ప్రజలు కానీ అందరు కలిసి నీళ్లు కానీ, వాళ్ళకు తీర్థప్రసాదాలు కానీ, పులిహోర కానీ ఇవన్నీ చేయించడం జరుగుతుంది. మరియు ఇటువంటి దానికి పెద్ద పెద్ద విఐపీలు కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇందాకనే మన ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, ఎఫ్డిసి మాజీ ఎఫ్డిసి చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు, మరి నీలం మధు గారు, మరి నర్సారెడ్డి గారు, మరి ఈటల రాజేందర్ కోడలు ఆమె కూడా దర్శనం చేసుకుంది. ఇంకా చాలామంది భక్తులు వస్తున్నారు, విఐపీలు వచ్చి దర్శనం చేసుకుంటారు. అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఇటువంటి గుడి మన భారతదేశంలోనే కంచి వరదరాజస్వామి అనేది పేరు మరి కంచిలో తమిళనాడులో ఉంది, మరి ఇక్కడే ఉన్నది. ఇటువంటి పెద్ద గుడిని కూడా బ్రహ్మోత్సవంగా బాగా జరుపుకోవాలి, వచ్చేసారి కూడా జరుపుకోవడమని ఆశిస్తూ భక్తులందరికీ ఎల్లవేళ మంచి జరగాలని కోరుకుంటూ తెలుసుకుంటాం.